ఓం శ్రీమాత్రే నమః. శుభమస్తు అందరికీ. జై గోమాత. అందరూ చెప్పవలసిన విషయాలన్నీ చక్కగా చెప్పారు. కాకపోతే గవర్నమెంట్ పరంగా మనకి ఆర్థిక నిధులు రాజుల నుంచి మనకి ఎక్కువ సహాయ సహకారాలు కావాలి కాబట్టి ఇద్దరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ఈ ఒకటి నుంచి పదహారు పేజీలు గోమాతలకు సంబంధించిన విశిష్టత, వాటి యొక్క గొప్పతనం ఈ పదహారు పేజీలతో వాళ్ళని కలవటం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రులకు సంబంధించి వాళ్ళకి అందజేయటం జరిగింది. వాళ్ళకి విన్నవించింది ఏంటంటే ప్రతి ఒక్క ఇంటికి ఒక గోమాత ఉండాలి, బడికో గోశాల ఉండాలి, గుడికో గోశాల ఉండాలి. ఇప్పుడు పిరమిడ్స్ ధ్యానానికి సంబంధించినవి ఎక్కువ ఉన్నాయి, వాటిల్లో కూడా అన్నదానం నిత్యం జరుగుతుంటుంది కాబట్టి నిత్యం అన్నదానం ఎక్కడ జరిగిద్దో అక్కడ కంపల్సరీ గోశాలలు ఉండాలి. వాటి యొక్క ప్రణాళికాబద్ధంగా గవర్నమెంట్ తరపు నుంచి ఒక జీవోని ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్స్ కోరినప్పుడు ఏపీ గవర్నమెంట్ ఆల్రెడీ ఒక్కొక్క జిల్లాకి రోడ్ల మీద తిరిగే గోవులకు సంబంధించి ఎక్కడన్నా అక్రమ రవాణా అవుతున్న గోవులకి సంరక్షణగా కేంద్రాలు ఉన్నాయి. ఒక్కొక్క జిల్లాకి యాభై లక్షలు ఆల్రెడీ గ్రాంట్ అయినాయి అని చెప్పారు. వాటి యొక్క లిస్టు మొత్తం మాకు అందజేస్తే బాగుంటుందని మేము రిక్వెస్ట్ చేసి వచ్చాము లాస్ట్ వీకే వెళ్ళి విజయవాడ. అట్లాగే టీజీలో కూడా ముఖ్యమంత్రి గారికి పిఏ ద్వారా అందించడం జరిగింది, స్వయాన వాళ్ళ స్వగృహానికే వెళ్ళి పెద్దమ్మ గుడి దగ్గరలో. అయితే ఇక్కడ మనం చేయాల్సిన విషయం ఏంటంటే ఎంతమంది ఎంతమంది కార్యకర్తలు ఉన్నా ఎన్నున్నా నిధులు, వాటి సంరక్షణ కేంద్రాలు, భూమి అనేది ఇంపార్టెంట్ కాబట్టి గుళ్ళకు సంబంధించి అంటే దేవాలయాలకు సంబంధించి ఇతర సహాయ సహకారాలతో ఉన్న భూమి చాలా ఉంది. అవన్నీ ఒక నిర్దిష్ట ప్రణాళికతో ఈ గోవులను వాటి నివాసాలకు అనుకూలంగా అందించేలాగా, కనీసం మినిమం సదుపాయాలతో అందించేలాగా మనకు అందించగలిగితే ఎవరైతే గృహ ప్రముఖులుగా ఉన్నారో వాళ్ళకి అందిస్తే బాగుంటుందని ఈ రెండు గవర్నమెంట్స్కి, రెండు రాష్ట్రాలు మనవే కాబట్టి ముందు మన రాష్ట్రాల్లో ఎక్కువ ఇక్కడ నుంచే వెళ్తున్నాయి కాబట్టి వాటిని కాపాడుకుంటే ప్రభుత్వ భూముల్లో కానీ దేవాలయాల భూముల్లో కానీ ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకు పీరియడ్స్ టైంలో అంటే వాళ్ళకి మధ్యలో గార్డెనింగ్ టైం అని, గేమ్స్ డ్రిల్ టైం అని ఉండేవి, అవన్నీ తీసేశారు. కానీ ఇప్పుడు కంపల్సరీ అవి గోసేవకు ఉపయోగించే టైమింగ్స్గా ఇవ్వాలని ఒక గవర్నమెంట్ నుంచి జీవో పాస్ చేస్తే బాగుంటుందని మన అందరి తరపున వాళ్ళకి ప్రభుత్వానికి నివేదించాలని ఈ సందర్భంగా ఇవి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల దగ్గర ఈ పదహారు పేజీల నేను ఇచ్చిన గోమాతకు సంబంధించిన విశిష్టత గురించి, గొప్పతనం గురించి అంతా ఉంది. వాళ్ళు అర్థం చేసుకున్నారు పెద్ద మనసుతో అందరూ, వాళ్ళు కూడా అద్భుతంగా తెలిసిన రాజులే కాబట్టి గురువుల యొక్క సందేశాన్ని, ఆదేశాన్ని, ఉపదేశాన్ని చక్కగా తీసుకున్నారు కాబట్టి మనం వాళ్ళని నియమితానుసారంగా కలుస్తూ ఉంటే క్రమబద్ధంగా ఏవేవైతే వాళ్ళు జీవోలు ఇచ్చి అమలు చేస్తూ ఉన్నారో వాలంటీర్స్ని పర్మనెంట్ ఎంప్లాయీస్గా గవర్నమెంట్ తరపు నుంచి గోశాలలకు పెట్టగలిగితే ఒక వంద గోశాలలో వంద ఉన్న గోశాలకు ఎలా ఉంటుంది, వెయ్యి ఉన్న గోశాలలు, లక్ష ఉన్న గోశాలకి ఎలా ఎలా అప్ టు ఒక పది పాతిక వేల నుంచి లక్షల రూపాయల శాలరీస్తో ఎంప్లాయీస్ని కనుక పర్మనెంట్ ఎంప్లాయీస్గా ఇవ్వగలిగితే అది అద్భుతంగా ఉంటుందని కోరుకుంటున్నాను. శుభమస్తు అందరికీ. జై గోమాత, జై హో భారత్ మాత.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.